Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా లేవి కాండము ఇరవై రెండో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని చూసుకుందాం. నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ ఒక చక్కటి వాక్యాన్ని మనం చూస్తా ఉన్నాము. నిన్ను పరిశుద్ధపరచు యెహోవాను నేనే, మిమ్మల్ని పరిశుద్ధపరిచే దేవుడను నేనే అనే వచనాన్ని దేవుడిస్తా ఉన్నాడు కదండి. మనల్ని మనము పరిశుద్ధపరచుకోవడం కాదు, కానీ దేవుడే మనల్ని పరిశుద్ధపరచాలని ఇష్టపడతా ఉన్నాడు. ఎలా పరిశుద్ధపరుస్తాడు దేవుడు? తన వాక్యం ద్వారా దేవుడు పరిశుద్ధపరుస్తాడు. తన ఆత్మ ద్వారా, దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. కొన్నిసార్లు పరిస్థితులను అనుకూలంగాను వ్యతిరేకంగాను మరి మనకు ఉంచి ఆ పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు అందులో నుంచి మనల్ని పరిశుద్ధంగా నీతిగా నడిపించి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. విశ్వాసం ద్వారా అబ్రహామును నడిపించినాడు. వాగ్దానం ద్వారా ఇస్సాకును దేవుడు నడిపించినాడు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క కార్యముల ద్వారా, ఏమండి, జీవితంలో ఒడిదుడుకుల ద్వారా, దేవుని యొక్క కార్యాల ద్వారా యాకోబును దేవుడు నడిపించి పరిశుద్ధపరిచినాడు. హల్లెలూయా. మన దేవుడు పరిశుద్ధపరిచే దేవుడుగా ఉన్నాడు. నేను వెళ్ళుట మీకు ప్రయోజకరణము, నేను వెళ్ళుట ద్వారా ఆదరణకర్త మీ యుద్ధకు వస్తాడు. ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు. మిమ్మల్ని పరిశుద్ధపరిచే దేవుడుగా ఉన్నాడని యేసు ప్రభువారు చెప్పినారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను నేనే. ఆమేన్. మన జీవితాన్ని దేవునికి అప్పజెప్పుకున్నట్లయితే, ప్రభువా నీవు నన్ను పరిశుద్ధపరచు అని దేవునికి లోబడగలిగినట్లయితే దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. మనం దేవునికి సహకరించే వ్యక్తులుగా ఉండాలి. కష్టాల్లో శ్రమల్లో దేవునికి నమ్మకంగా ఉండాలి. తగిన సమయంలో దేవుడు మనల్ని దీవిస్తాడు. తగిన సమయంలో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనల్ని పరిశుద్ధపరుస్తున్నప్పుడు ఈ మట్టి ఘటంలో ఉన్న మనము కొన్నిసార్లు ఇబ్బందికి ఇరుకుకు గురై, వేదనకు గురై, ప్రభువా ఇంకెంతకాలమయ్యా ఈ శ్రమని అంటా ఉంటాం. కానీ దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. ఆలస్యంలో దేవుడు పరిశుద్ధపరుస్తున్నాడు. శ్రమల్లో దేవుడు పరిశుద్ధపరుస్తున్నాడు. మన విశ్వాసాన్ని పరీక్షిస్తూ దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. కాబట్టి దేవుడు అనుగ్రహించిన ఈ పరిశుద్ధత అనే ప్రాసెస్లో మనం ఉన్నాము అని గ్రహించి, దేవుడు మనలో పనిచేస్తున్నాడు అని గ్రహించి ప్రభుకు విధేయులుగా ఉంటూ ఆయన ఆజ్ఞలను పాటిస్తూ మన మనసులో మన హృదయంలో దేవునికి లోబడే వ్యక్తులుగా ఉండాలి. ఆమెన్, హల్లెలూయా. విధేయత కలిగిన వ్యక్తులు దీవింపబడతారు, ఆశీర్వదింపబడతారు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా మమ్మల్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నీకు సాక్షిగా జీవించే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.